హాయ్ అండి. ఈ పూట మనం వంకాయి గొడ్డుగారం కూర గుంటూరు మిర్చితో. హాయ్, మంట కావాలంటే మంట కాదు, కొంచెం చిన్న మంట చాలు. మంట అంటే కారం అండి, మంట పుట్టకుండా అని అర్థం. మీరేమంటారు, స్పైసీ అంటారు కదా ఇప్పుడు జనరేషన్ పిల్లలు. అదే నాలుక కారం పుట్టకుండా నాలుక మండకుండా అయినా చేసుకోవచ్చు, మంట పుట్టేలా అయినా చేసుకోవచ్చు. అలాంటి కూర ఒకటి నేను ఇప్పుడు రెడీ చేయబోతున్నాను చూడండి. ఫస్ట్ వంకాయలు నీట్గా తరిగి పెట్టుకోవటం, ఆ తర్వాత తాలింపు వేయడం. తాలింపులో కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అంతే. ఇంతవరకు వేగగానే ఈ కోసుంచుకున్న వంకాయ ముక్కలు టక్కున వేసేయడం. వేసి వేపేసి వేగుతూ ఉండేలోపు ఒక చిన్నులపాయ తీసుకోవడం. ఓ అసలు చిన్నులపాయ చూసారా ఎంత ఫైన్గా ఉందో, దీనిపైన కూడా ఒక బుడిపల్లాగా వచ్చింది. సరే, కొన్ని చిన్నులపాయలు, మరి కాస్త జీలకర్ర, ఎండుమిర్చి ఇంతవరకు వేయడం, మిక్సీ పట్టడం, వేపటం. వేపేసి చక్కగా దానిలో కాస్త ఉప్పు కారం వేసే విధానం ఏంటంటే, ఉప్పు ఏమీ ప్రత్యేకించి వేయక్కర్లా. ఇంకా దీనికి కారం అయితే మనమే రెడీ చేసుకున్నాం కదా. అయితే ఉప్పు వేస్తే ఎండుమిర్చితో పాటు మిక్సీకి వేసేస్తే ఇది చక్కగా కూర రాకుండా ఉంటుందండి. ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయలు వేసి మిక్సీకి వేసేసి అది వేసి గిర్ర గిర్ర రెండు గిర్రలు తిప్పటం అయిపోయిందండి కూర. చూడండి ఎలా ఉందో. వేగటం కూడా అతిగా వేగక్కర్లేదు. నేనైతే ఈ బాండి గిన్నెలోనే ఉంచుతాను. బాండి గిన్నె పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకుంటానన్నమాట. అందుకనే గిన్నెలో పెట్టడం, డెకరేషన్ చేయడం లాంటి పనులు కూడా ఏం చేయలేదండి నేను. ఓకేనా, బాయ్ అండి. కూర ఎలా ఉందో చూసి చెప్పండి. ఓకేనా, బాయ్ అండి, నమస్తే అండి.